Siddipet జిల్లా దుబ్బాక మండలం చెర్వాపూర్లో కొలువైన శ్రీ అనంత పద్మనాభస్వామి సహిత అనంత మహాలక్ష్మి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణానికి మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి కళ్యాణాన్ని తిలకించి ఆనందభరితులయ్యారు. ఈ సందర్భంగా వైదిక కార్యక్రమాలు నిర్వహించిన పురోహితులు రామకృష్ణ శర్మ మాట్లాడుతూ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే తల్లి అని మనస్ఫూర్తిగా ఆమెను కొలిస్తే అనుకున్న కార్యక్రమాలు నిర్విఘ్నంగా పూర్తవుతాయన్నారు. గత రెండు రోజుల నుండి జరుగుతున్న అమ్మవారి ఉత్సవాల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని తరించారన్నారు. ఆలయ బాధ్యులైన రాయిని అంబదాస్, సత్యం, అర్జున్లు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
దుబ్బాక మండలంలో ఉన్నటువంటి చేరువాపురం గ్రామంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి సహిత అనంత మహాలక్ష్మి దేవాలయంలో ఇరవై మూడవ వార్షికోత్సవ సందర్భంగా నిన్నటి రోజు వార్షికోత్సవ పూజలు జరుపుకొని ఈరోజు లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకున్నాం. మరి ఎక్కడైతే కళ్యాణం జరుగుతుందో అటువంటి ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉంటుందనే భావన చేత సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ యొక్క లక్ష్మీనారాయణ దేవతా కళ్యాణాన్ని జరుపుకున్నాం. మరి అందులో భాగంగా భక్తులంతా కూడా పాల్గొని ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందినారు. మరి ఇటువంటి అనంత పద్మనాభ స్వామి అనంత మహాలక్ష్మి దేవాలయంలో ప్రతి శుక్రవారం కూడా అనేక విధాలైనటువంటి కుంకుమార్చనలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మరి అటువంటి అమ్మ అనుగ్రహాన్ని పొందడానికి ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులంతా పాల్గొని అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు.